Hello all, welcome to my channel. ఈరోజు అందరికీ ఇష్టమైన చిన్ననాటి జ్ఞాపకంగా ఉండే కొబ్బరి లౌజులు లేదా కొబ్బరి ఉండలు అంటారు. ఇది ఎంత బాగుంటుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శ్రావణ మాసంలో మనం దేవుళ్ళకు కొట్టే కొబ్బరికాయలతో, అలా మిగిలిపోయిన కొబ్బరికాయలతో ఈ విధంగా చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మన చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయి, అంత బాగుంటుంది ఈ టేస్ట్. సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నేను వీడియోలో డీటెయిల్డ్గా చూపించాను. ఒకసారి పూర్తిగా వీడియో చూసి మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి, మీ జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ. ఈ విధంగా కొబ్బరిని తీసుకోండి. ఇది కొంచెం ముదిరింది కాబట్టి నేను ఇలా టెంక తీసుకున్నాను. లేతగా ఉంటే తీయనవసరం లేదు. ఇలా తీసేసుకొని బాగా తురుముకోవాలి. తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొబ్బరి తురుముకి ఈక్వల్గా బెల్లం తురుముని తీసుకోండి. తీసుకొని అందులో ఒక టీ కప్ వాటర్ వేసుకోండి. ఇది వేసుకొని జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. బెల్లము ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాంబినేషన్లో. ఇలా వేసుకున్న వెంటనే ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. అసలు ముదిరిపాకంగా ఉండొద్దు, జస్ట్ కరిగితే సరిపోతుంది బెల్లము. ఈ విధంగా కొబ్బరి కొబ్బరిలో ఉండే పాలు, ఈ బెల్లం పాకము రెండు కలిసి ఉడుకుతుంటే స్మెల్ చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అవి రెండు కలిసి ఉడుకుతూ ఒక మంచి తీగ పాకంలాగా ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే అసలైన టేస్ట్ వస్తుంది కొబ్బరి ఉండలకి. వాటర్ వాటర్గా ఉన్నప్పుడే ఆఫ్ చేయొద్దు స్టవ్, అలా అని గట్టిగా అయ్యేలాగా చేయొద్దు. అది రెండు జిగురు పాకంలాగా వచ్చి మంచి జెల్లీ ఫామ్లో వచ్చే వరకు నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఆ కొబ్బరి పాలు ఆ బెల్లం పాకం కలిపి వచ్చే టేస్ట్ అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది ఆ టేస్ట్, అస్సలు మిస్ అవ్వద్దు. అసలు గట్టిగా అవ్వకుండా చూసుకోండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఇలా జెల్లీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారనివ్వాలి. ఇంకా స్టవ్ నుండి దింపేయండి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేయికి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా ఉండలుగా చుట్టుకోండి. నెయ్యి అప్లై చేయకుండా వచ్చేస్తుంది ఈజీగా, అసలు అంటుకోదు చేతికి. ఈ విధంగా అంటుకుంది అంటే అది వాటర్ వాటర్గా ఉంటే అంటుకుంటుంది. ఈ విధంగా అసలు నెయ్యి అవసరం లేకుండానే ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉండలు రావాలి. అప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకం. చూసారా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయి కదా కొబ్బరి ఉండలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, సింపుల్ కర్రీస్, అలాగే ప్రసాదం రెసిపీస్, పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నేను అప్లోడ్ చేసే వీడియో చూసి నచ్చితే లైక్ చేసి నా రెసిపీస్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.